Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ కోసం పెద్ద ల్యాండ్ చూస్తున్నారో, అది కూడా నేషనల్ హైవే ఫేసింగ్లో కావాలి, ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా మనకి బాగుండాలి అనుకున్న వారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. సో మనకి ఇది విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్డు ఫేసింగ్లో యాభై సెంట్ల ల్యాండ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఆల్రెడీ ఇది గజాల్లో కన్వర్ట్ అయి ఉన్న ల్యాండ్ అనమాట. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట అండి. మనకి మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అనమాట అండి. ఇది మొత్తంగా యాభై సెంట్ల ల్యాండ్ అనమాట. గజాల్లో కన్వర్ట్ అయ్యి ఉందండి. ఇది గజాల్లో చూసుకుంటే రెండు వేల నాలుగు వందల ఇరవై సెంట్లు అన్నమాట అండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు కూడా మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ అనేది ఇస్తున్నారనమాట. సో మనకి ఇది ల్యాండ్ వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అన్నమాట అండి. సో ఇది మనకి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి కేవలం హండ్రెడ్ మీటర్స్ దూరంలోని ప్రాపర్టీ అనేది ఉందన్నమాట అండి. అలానే మనకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా పదకొండు కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే ఇబ్రహీంపట్నం రింగ్ దగ్గర నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ దూరంలో ఉండే జూపూడి ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. నేషనల్ హైవే కూడా కేవలం వంద మీటర్ల దూరంలోనే ఉంటుంది అనమాట. ఫ్యూచర్లో కూడా గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. సో మనం గజం వాల్యూ ఇక్కడ చూసుకుంటే సుమారుగా మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో కేవలం పదివేల ఐదు వందలకి వచ్చిందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైస్కి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. కావాలంటే మీరు ఈ ఏరియాలో ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట అండి. సో ఇది మనకి రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ మన అపార్ట్మెంట్స్ లాగా కన్స్ట్రక్షన్ చేయడానికి బాగుంటుందండి. లేదంటే ఇండస్ట్రీ లాగా చేసుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. లేదంటే ప్లాట్స్ లాగా వేసి సేల్ చేయడానికి కూడా మంచి ప్రాఫిట్ లాగా వస్తుంది అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఓకే అండి, thank you.